నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డుకు ప్రారంభోత్సవ శంకుస్థాపన చేసిన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా స్థానిక టిడిపి నాయకులు, కార్యకర్తలు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు.
సైడ్ సైడ్ రండి, అందరు సైడ్ రండి.
వయసుని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రజాసేవలో నిమగ్నమైన విషయం మీ అందరూ కూడా తెలుసు. చెప్పిన మాట మీద, మేనిఫెస్టోలో పెట్టిన దాని మీదుగా మొట్టమొదటి సంతకం కిందే 5 అంశాల మీద సంతకం పెట్టి మనం గత 3 నెలల నుంచి కూడా పెన్షన్లు పంచుతున్న విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా డిఎస్సి ఏర్పాటు చేశారు. అందరి రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మన భూమి మనకే ఉండేటట్టుగా ఈరోజు తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆయన సూచనలతో ఆయన అనుచరుడుగా మీ అందరి ఎలక్షన్ అప్పుడు నేను తిరగటంలో నాకు టైం చాలక తిరగపోయినప్పటికీ కూడా మీరందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ మీద ఉన్న ప్రేమానురాగాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన అందించేటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించారు. నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ప్రజలతోనే మమేకమవుతూ, నిరంతరం ప్రజల కోసమే పరితపిస్తూ, నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఈ 100 రోజుల కాలంలో కావలి నియోజకవర్గాన్ని ముందుకు నడిచించే దాంట్లో మీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు ముందుకు నడుపుతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కావలిలో ట్రంక్ రోడ్డు చాలా మరమ్మగా ఇప్పుడు కూడా అది ఆయకట్టుగానే తీసుకుని మనకు రావాల్సిన వాటా నీళ్ళను వాళ్ళు ఎత్తుకొని పోయి వాళ్ళేమో సముద్ర పాలు చేస్తున్నారు. మన రైతులేమో పొలాల గట్టుల మీద ఎండనక వాననక రేత్రింబోళ్ళు తిరుగుతున్నారు. కాబట్టి అక్కడ పొలాల నుండి కూడా ఇల్లుగా నిర్మాణం జరిగింది. కాబట్టి అక్కడ తగ్గించిన డెల్టా ప్రాంతం ఈ ప్రాంతానికి మిగతా బోగోలు మండలం, కావలి మండలం, దగదర్తిలో ఉండే ఆరు పంచాయతీలన్నీ కలుపుకుంటూ వీటన్నిటిని డెల్టాగా మార్చమని కూడా నేను తెలియజేయడం జరిగింది. దీనికి 30 మంది కమిటీని వేయటం జరిగింది. తొందరలోనే 90,000 ఎకరాలు ఈ విధమైనటువంటి ఆయకట్టు తగ్గిపోతుంది ఆ ప్రాంతంలో. ఈ 90,000 ఎకరాలు మన ప్రాంతానికి కూడా డెల్టాగా తీసుకొస్తే దగదర్తి మండలంలో 6 పంచాయతీలు, అదేవిధంగా బోగోలు మండలం, కావలి మండలం, జలదంకి మండలం కూడా డెల్టాగా మారబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకపోతే ఈ గ్రామాల్లో చూసేటువంటి రోడ్లు ఉన్నాయి, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఓచుకుంటపాలెం దగ్గర నుంచి ఈ రోజున ఓచుకుంటపాలెం తడకలూరు మీదుగా, దగదర్తి మీదుగా లింగాలపాడు వరకు ఈ రోజు రోడ్డు పంచాయతీరాజ్ రోడ్డు ఉంది. 18 కిలోమీటర్ల పొడవున రోడ్డు చాలా నాసిరకంగా ఉంది. ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తే అక్కడ మన యువతకు ఉద్యోగం వస్తుంది, ఎక్కడ ఇండస్ట్రీలు వస్తే అక్కడ మన పిల్లలకి అందరూ కూడా భవిష్యత్తు బాగుంటుందని నాడు చెప్పా. ఈ రోజు ఆ విధంగా అడుగులు ముందుకు వేయడం జరిగింది. కాబట్టి కావలి నియోజకవర్గంలో రామాయపట్నం పక్కన 4,411 ఎకరాలని ఈ రోజు ఇండస్ట్రీలకు తీసుకోవడానికి చంద్రబాబు సార్ ఒప్పుకున్నాడు. తొందరలోనే కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రీ రాబోతుంది. కావలి నియోజకవర్గ ప్రజలకే 40,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నా దానికి శ్రీకారం చుట్టాం. పైన దేవుడున్నాడు, మనకి చంద్రబాబు లాంటి దేవుడున్నాడు, ఇక్కడ భూదేవి ఉంది. ఈ ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు అందరికి కూడా గుర్తు చేస్తూ కార్యకర్తలు కావచ్చు మనం.